Hi అండి, welcome to our channel Srimalu Telugu vlogs. ఇవాళ పుట్నాల పప్పుతో ఎంతో టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే క్రిస్పీ క్రిస్పీ జంతికలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. వీటినే చట్నీ పప్పు, వేపుడు పప్పు అని కూడా అంటారు. ముందుగా ఒక గ్లాస్ పుట్నాల పప్పు మిక్సీ జార్లో వేసి పలుకులు లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. తరువాత ప్లేట్లో జల్లెడ పెట్టి మిక్సీ పట్టుకున్న పుట్నాల పొడి వేసి జల్లించుకోవాలి. అదే జల్లెడలో 4 గ్లాసులు పొడి బియ్యపిండి కూడా వేసి జల్లెడ పట్టుకోవాలి. ఎటువంటి జంతికలు చేసుకున్నా కంపల్సరీగా పిండిని జల్లించుకోవాలి. పిండి ఎంత మెత్తగా ఉంటే జంతికలు అంత రుచిగా గుల్లగా వస్తాయండి. ఇంకా పిండిలో రుచికి సరిపడా ఉప్పు, కారం, నలుచుకున్న వాము, వేడి నూనె వేసి ఒక్కసారి కలుపుకోవాలి. ఇక్కడ వేడి నూనె వేసుకున్నాం కదండి. ముందుగా పిండిని స్పూన్తో కలుపుకొని తరువాత పిండిలో మొత్తం ఉప్పు, కారం, నూనె కలిసేలాగా చేత్తో కలుపుకోవాలి. కలుపుకున్న పిండిని గట్టిగా ప్రెస్ చేస్తే ముద్ద నిలబడాలండి. అలా పిండి ముద్ద నిలబడకపోతే ఇంకా కొంచెం వేడి నూనె వేసి కలుపుకోవాలి. తర్వాత పిండిలో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ జంతికల పిండిని కలుపుకోవాలి. పిండి కలపటానికి ఇక్కడ నేను చల్లనీళ్ళే వాడుతున్నానండి. పిండి మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా సాఫ్ట్గా కలుపుకొని ఉంచుకోవాలి. కలుపుకున్న పిండిలో కొంచెం పిండి ముద్ద తీసుకొని మిగతా పిండిని తడిగుడ్డతో కప్పి ఉంచుకోవాలి. ఇలా చేయటం వల్ల పిండి ఆరిపోకుండా ఉంటుందండి. జంతికల గిద్దలో పెద్ద జంతికలు చేసుకునే ప్లేట్ వేసి జంతికల గిద్ద లోపల కొంచెం నూనె రాసుకొని కలుపుకున్న పిండి ముద్దని పెట్టుకోవాలి. చిల్లుల గెరిటె కానీ అట్లకాడ కానీ తీసుకొని దానిపైన నూనె రాసి గెరిటె పైన చక్రాలు వేసి కాగిన నూనెలో జంతికలు వేసుకోవాలి. ఇలా కాకుండా డైరెక్ట్గా నూనెలో కూడా జంతికలు పెద్దవిగా వేసుకోవచ్చండి. చిన్న చిన్న జంతికలు అయితే పిల్లలకి బాక్సుల్లో పెట్టడానికి బాగుంటాయి కదండి. నూనెలో వేసిన జంతికలు పొంగు తగ్గిన తర్వాత చిన్నగా రెండో వైపు తిప్పుకొని రెండు వైపులా వేపి తీసేసుకోవటమేనండి. ఇంకా అంతేనండి. ఇలా జంతికలన్నీ చేసేసుకొని చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే 15 రోజుల వరకు ఎంతో ఫ్రెష్గా ఉంటాయండి ఈ పుట్నాల జంతికలు. కొత్తగా వంట చేసేవారు కూడా ఎంతో ఈజీగా చేసుకోగలిగే పుట్నాల జంతికలు మీరు కూడా ట్రై చేసేయండి మరి. Thank you for watching. Please like, share and subscribe to my channel friends. Bye bye.